ఇదిగోండి, ఈ శారీకి డిజైన్ చేసుకున్న బ్లౌజ్ అయితే ఇదండి. ఈ శారీలో వచ్చిన ఫ్లవర్స్ మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఈ ఫ్లవర్స్ని బట్టి మనం శారీ డిజైనింగ్ ఫ్లవర్స్ అయితే డిజైన్ చేసుకున్నాము. కలర్స్ కూడా కొంచెం దగ్గరగా వచ్చేలాగా, ఇదిగోండి ఆకులు అవన్నీ కూడా వాటికి దగ్గరగా వచ్చేలాగా డిజైన్ చేసాము. ఇలా మీరు తీసుకున్న డిజైనర్లో ఏ ఫ్లవర్ డిజైన్ ఏ షేప్లో వచ్చిందో దాన్ని బట్టి డ్రా చేసుకుంటే శారీ అయితే లుక్ చాలా బాగుంటుందండి. ఈ శారీ మేము డిజైన్ చేసింది ఈ కలర్ కాంబినేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో ఇదిగోండి ఆర్గాంజా శారీకి మనకి హాఫ్ వరకు పెయింటింగ్ వచ్చేలాగా అండి, ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అండి. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటే ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఏమీ కాదు, మనకి డిజైన్ ఏమీ లేకుండా హ్యాండ్ తోటి ఫ్రీగా మనం అలా లతలాగా అల్లుకుంటూ వెళ్ళిపోవడం అండి. ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. ఆర్గాంజా శారీ మనకి చాలా easy గా ఉంటుంది పెయింటింగ్ వేయడానికి. రీసెంట్గా ఒకళ్ళు కామెంట్ కూడా చేశారు, జిమ్మిచ్చు శారీకి పెయింటింగ్ డ్రై అవడానికి ఎంత టైం పడుతుంది, ఐరన్ చేసుకోవాలా అని. అది కూడా సేమ్ ఇంచుమించు ఫ్యాబ్రిక్ ఇలానే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే డ్రై అవుతుందండి. బ్రష్ కూడా చాలా easy గా మూవ్ అవుతుంది. మనకు షిమ్మరు లేజరు అవైతే టైం పడుతుందండి ఆరడానికి. ఈ మెటీరియల్ అయితే చాలా ఫ్రీగా ఉంటుంది, బ్రష్ మూవింగ్ కూడాను చాలా easy గా పెయింటింగ్ చేసేద్దాం రండి. ఇక్కడ డిజైన్ ఏమీ డ్రా చేసుకోలేదు. మనకి ఏ ఫ్లవర్ కావాలి, ఎలా వేయాలి అనేది మనం ఆల్రెడీ మైండ్లో ఒక ఇమేజ్ ఉంటుంది కదండి, దానికి ఫస్ట్ ఇలా అవుట్లైను వేసేసుకుని మనకి ఎలా కావాలి, ఎంత సైజులో ఫ్లవర్ కావాలి అనేది మొత్తం అంతా నేను ఫుల్ వైట్ వేసేసుకుంటున్నానండి. జస్ట్ అవుట్లైన్ అయితే ఏ షేప్ కావాలి అనేది ఇమేజ్ కోసం వేసుకున్న తర్వాత మొత్తం అంతా వైట్ స్ట్రోక్స్ అని కాదు, నార్మల్ ఈవెన్గానే. కాకపోతే మనం పెటల్ ఎటువైపుకు వేసుకున్నాము అనేది ఆ వైపుకే స్ప్రెడ్ చేసుకోవాలండి పెయింట్, ఎలా పడితే అలా కాదు. మనకి ఈ సైడ్కి ఉన్నట్టుంది కాబట్టి మనం బ్రష్ని ఇలానే మూవ్ చేసుకోవాలి. మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసినా సరే మనం ఇలానే మూవ్ చేసుకుంటే చూస్తున్నారు కదా పెయింట్ అంతా ఎలా ఈవెన్గా వస్తుందో. ఇలా అడ్డంగా నిలువుగా ఎలా పడితే అలా కాదండి, మనం రేఖ ఎటువైపుకు వేసుకున్నామో అలానే మనం బ్రష్ని ఫ్రీగా మూవ్ చేసుకుంటే ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
ఫస్ట్ ఇలా వైట్ కలర్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ఏ కలర్ వేయాలి అని అనుకుంటున్నామో అది కూడా ఈజీగా అయిపోతుందండి. మనం వైట్ కలర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కలర్ ఫ్లవర్ వేయాలనుకుంటున్నామో అది అవుట్లైన్ కింద వేసుకుని జస్ట్ ఇలా ఫుల్గా కాదు, మనకి ఇక్కడ డార్క్ ఉండేలాగా కొంచెం కిందకి లైట్ వచ్చేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనం లైట్గా స్ట్రోక్స్ టైప్లో అయినా పర్వాలేదు, కానీ అంత సన్నగా అవసరం లేదండి. బ్రష్ని ఈవెన్గా మూవ్ చేసుకుంటూ ఉంటే మనకు ఆ షేడింగ్ అయితే క్లియర్గా ఉంటుంది. మనకి లోపల వైట్ కలర్ ఉంటుంది. మనం ఫస్ట్ అవుట్లైన్ వేసుకున్నాం కదా, సేమ్ అలాగే ఈ డార్క్ కలర్ తోటి అవుట్లైన్ వేసుకుని బ్రష్ని మనం ఎలా వేసుకున్నామో వైట్ కలరు ఈ రేఖ ఇలా వంపు తిరిగినట్టుంటే బ్రష్ని కూడా అలానే మూవ్ చేసుకోవాలండి. మొత్తం అన్ని రేఖలకి కొంచెం వైట్ కనిపించేలాగా ఉంచుకుంటే లుక్ బాగుంటుంది. కావాలనే సింగిల్ ఫ్లవర్ వేసామండి. ఇంకా మనకి చీర ఫుల్గా శారీ అయితే ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ లతని మనకి ఎలా కావాలనుకుంటే అలా కలుపుకోవచ్చు, మొత్తం రన్నింగ్ డిజైన్ వచ్చేలాగా. దీనికోసం అయితే బ్లాక్ కలరు మనకి పాయింట్ బ్రష్ ఉంటుంది కదండి, కొంచెం సన్నగా ఉండేది, దాంతో వేసుకోవాలి. ఇలా ఫ్లవర్ చివరిని ఇలా వచ్చేలాగా మన ఇంట్రెస్ట్ని బట్టి మనకి ఎక్కడెక్కడ ఆకులు కావాలి ఎలా కావాలి అన్నది కూడా ఇలా లైన్స్ కింద పెట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడి నుంచి మన ఇష్టం అండి, ఇది లతలాగా ఇటు సైడు అటు సైడు కూడా కలిపేసుకోవడమే. ఇలానే ఉండాలి అని ఏం రూల్ ఉండదు. ఆకులు వేసేటప్పుడు కూడా రౌండ్ బ్రష్ తోటే అండి. ఈ రౌండ్ బ్రష్ వచ్చి మనకు ఫోర్ నెంబరు అలా తీసుకోవచ్చు. ఆకు షేప్లో జస్ట్ ఇలా లెమన్ ఎల్లో తోటి అలా పెట్టేసుకున్నాం. అక్కడక్కడ మనకి కావాలి అని అనుకుంటే ఇలా ఫ్లవర్ షేప్లో కూడా పెట్టుకోవచ్చండి. దీనికి అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ లాగా కూడా పెట్టుకున్నాం, సింపుల్గా సింగిల్ ఫ్లవర్ లాగా. మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ బ్రష్ ఆల్రెడీ మనకి ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేసేవాళ్ళకి ఈ స్ట్రోక్స్ ఇవన్నీ ఆల్రెడీ అలవాటయ్యే ఉంటుందండి. చాలా easy గా అయితే మనకి ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. శారీ మొత్తం కూడా ఈ ఆర్గాంజా శారీ ఫ్యాబ్రిక్ వేసే కొలది ఇంకా వెయ్యాలి అన్నట్టుగా ఉంటుందండి. మనం ఆకులు వేసుకున్న తర్వాత ఈ శారీకి అక్కడక్కడ ఇలా చిన్నగా కూడా పెట్టుకుని ఫ్లవర్ వేసుకున్న కలర్తో, ఎందుకంటే బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నారండి, దానికి మ్యాచింగ్ కోసం ఇలా చాలా సింపుల్గా అయితే మనకి శారీ పూర్తయిపోతుంది. లుక్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనం ఇప్పుడు ఫ్లవర్ వేసుకున్నాం కదా, జస్ట్ అది మనం ఏ షేప్లో అయితే వైట్ పెట్టుకున్నామో మళ్ళీ ఒకసారి దానిపైన అలా మూవ్ చేసేయడం. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, స్ట్రోక్స్ స్పెషల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వైట్ ఎలా పెట్టుకున్నామో అలానే. ఇంతే అండి ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అంటే. మనకి డిజైన్ ఒక ఐడియా ఉండాలి. ఏంటి ఆకులకి గ్రీన్ వేసాం కదండి, ఎల్లో వేసి ఉంచేసాం కదా, సేమ్ ఇప్పుడు గ్రీన్ అక్కడ ఫ్లవర్స్లా కూడా వేసుకున్నాం కదా. ఇవే కలర్స్ వేయాలి అని కాదండి, మన ఇష్టం. ఇలా కలర్స్ కొంచెం మనం లోపల వేసిన కలర్ కూడా కొద్దిగా కనిపించేలాగా జస్ట్ బ్రష్ని ఇలా మూవ్ చేసుకుంటే సరిపోతుంది. స్ట్రోక్స్ కానీ షేడింగ్ కానీ ఏమీ కాదు. ఇంకా లుక్ రావడం కోసం ఈ త్రీ డీ అవుట్లైనర్స్ ఉంటాయి కదండి, గోల్డ్ కలర్ తీసుకున్నాం మనం. ఇలా ఫ్లవర్ చుట్టూ ఇలా అవుట్లైన్, ఇది కొంచెం అటు ఇటు అయినా కూడా బాగానే ఉంటుందండి, లుక్ బాగుంటుంది. మనం ఈ ఫ్లవర్ వేసుకున్నాం కదా, దానికి కూడా డ్రై అయిన తర్వాత చాలా బాగుంటుంది. ఆకులకి కూడా అండి. ప్రతి దానికి ఇలా మనం ఇలా అవుట్లైనర్స్ పెట్టుకున్న, పెయింటింగ్ పెట్టుకున్న ఏదైనా సరే ఐరన్ అయితే చేయించుకుంటే మంచిదండి, బాగుంటుంది. బ్లాక్ కలర్ కూడా మనం ఈ త్రీ డీ అవుట్లైనర్తో ఇలా పెట్టుకోవచ్చండి. ఆకులకి మధ్యలో ఈ నెల వచ్చినట్టు అది జస్ట్ ఆల్రెడీ మనం బ్లాక్ లైన్ వేసాం కదా సన్నగా, దాని మీదే ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి.
ఇదిగోండి, ఈ శారీకి డిజైన్ చేసుకున్న బ్లౌజ్ అయితే ఇదండి. ఈ శారీలో వచ్చిన ఫ్లవర్స్ మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఈ ఫ్లవర్స్ని బట్టి మనం శారీ డిజైనింగ్ ఫ్లవర్స్ అయితే డిజైన్ చేసుకున్నాము. కలర్స్ కూడా కొంచెం దగ్గరగా వచ్చేలాగా, ఇదిగోండి ఆకులు అవన్నీ కూడా వాటికి దగ్గరగా వచ్చేలాగా డిజైన్ చేసాము. ఇలా మీరు తీసుకున్న డిజైనర్లో ఏ ఫ్లవర్ డిజైన్ ఏ షేప్లో వచ్చిందో దాన్ని బట్టి డ్రా చేసుకుంటే శారీ అయితే లుక్ చాలా బాగుంటుందండి. ఈ శారీ మేము డిజైన్ చేసింది ఈ కలర్ కాంబినేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.